కాసేపట్లో భీమవరానికి చేరుకోనున్న జనసేన టీడీపీ జిల్లా అధ్యక్షురాలి ఇంటికి వెళ్లనున్నారు. టీడీపీ ఎమ్మెల్యేలు ఇన్ఛార్జీలతో భేటీ కానున్నారు. భీమవరంలో pawan పోటీ నేపథ్యంలో ఆసక్తికరంగా మారాయి టీడీపీ నేతలతో సమావేశాలు. టీడీపీ జనసేన పొత్తుపై pawan kalyan మధ్యాహ్నం మూడు గంటలకు జనసేన నేతలతో సమావేశం కానున్నారు. భీమవరానికి pawan kalyan చేరుకున్నట్లు తెలుస్తుంది. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని కాకినాడ నుంచి మా ప్రతినిధి ఉదయ్ అందిస్తారు. చెప్పండి ఉదయ్.
Good morning Sirisha. pawan kalyan అయితే వరుస టూర్లతో జనసేన నేతల్ని అలాగే టీడీపీ నాయకుల్ని కలుస్తున్నారు. అక్కడ ఇప్పటివరకు టికెట్ ఆశించిన టీడీపీ నేతల్ని అలాగే జనసేన నేతలను కూడా బుజ్జగించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇప్పటి వరకు జెండా మోసి తమకు అన్యాయం జరుగుతుందని కొంతమంది జనసేన నాయకులు అయితే నిన్న రాజమండ్రి పర్యటనలో జనసేన అధినేత pawan kalyan వద్ద ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. దీంతో ఆయన వివిధ విస్తృతంగా పర్యటనలు అయితే చేస్తున్నారు. ఈ రోజు ఉదయం ఆ హెలికాప్టర్ లో భీమవరం pawan kalyan వచ్చారు. అయితే కాస్మోటిక్ కాస్మో క్లబ్ రోడ్ లో ఏర్పాటు చేసిన హెలిప్యాడ్ వద్ద నుంచి నేరుగా టీడీపీ జిల్లా అధ్యక్షురాలు తోట సీతామహాలక్ష్మి ఇంటికి అయితే వెళ్ళడం జరిగింది. అక్కడి నుంచి టీడీపీ మాజీ ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు ఇంటికి వెళ్తారు. అనంతరం పెద అమీరం నిర్మలాదేవి ఫంక్షన్ హాల్ చేరుకోనున్న ఈ pawan kalyan అక్కడ పార్టీ జనసేన అలాగే టీడీపీ ముఖ్య నేతలతో అయితే సమావేశం ఏర్పాటు చేశారు. మధ్యాహ్నం మూడు గంటలకు జనసేన టీడీపీ నాయకులతో సమావేశం అయితే ఏర్పాటు చేశారు. సాయంత్రం ఐదు గంటలకు టీడీపీ ముఖ్య నాయకులతో కూడా సమావేశం ఏర్పాటు చేశారు. రాత్రికి భీమవరంలోనే బస్ స్టాండ్ బస్ స్టాండ్ ఉన్నట్లు pawan kalyan బస్ స్టాండ్ ఉన్నట్లు పార్టీ వర్గాలు అయితే చెప్తున్నాయి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ జనసేన అధినేత pawan kalyan పర్యటన అయితే అటు టీడీపీ వర్గాల్లోనూ జనసేన వర్గాల్లోనూ కొంత గుబులు రేపుతుంది. ఎందుకంటే ఏమి అనౌన్స్ చేస్తారు అనేది కూడా వాళ్ళకి అంతుపట్టని విషయం. ఇప్పటి వరకు జెండా మోసిన తాము ఆ పూర్తిగా అంటే టికెట్ ఆశిస్తున్న రైతులు అధికార పార్టీ ఆగడాలను ప్రజల్లోకి తీసుకెళ్లి దాన్ని ఓట్ల రూపంలో మార్చుకుందామన్న టీడీపీ నాయకులకైతే ఆశలు అడియాసలు అయ్యాయని చెప్పుకోవచ్చు. ఎక్కడ ఎవరి పేరు ప్రకటిస్తారో కూడా తెలియని మీమాంసలు అయితే టీడీపీ నాయకులు ఉన్నారు. జనసేన నాయకులు కూడా తమ నేత తమకే టికెట్ కేటాయిస్తారు అనే మీమాంసలు అయితే ఒక ఆశలు అయితే ఇప్పటి వరకు ఊగుతున్నారు. ఈ ఆశలు అడియాసలు అవుతాయా లేకపోతే వారు అనుకున్నట్టు టికెట్ ప్రకటిస్తారనేది కూడా సందిగ్ధంలోనే ఉంది. ఈ నేపథ్యంలో pawan kalyan టూర్ అయితే విస్తృతమైన ప్రచారం నెలకొంది. అలాగే దీనికి ప్రాముఖ్యతను కూడా సంతరించుకుంది. ఇప్పుడు ఎవరికి టికెట్ అనౌన్స్ చేస్తారు? నిన్న రాజమండ్రిలో టీడీపీ సీనియర్ నేత బుచ్చయ్య చౌదరిని కాకుండా అక్కడ ఉన్న నేత కందుల దుర్గేష్ని అయితే అభ్యర్థిగా ప్రకటించ ప్రకటించడం రాజమండ్రి రూరల్. ఈ నేపథ్యంలో అక్కడ టీడీపీ వర్గాలు కూడా మండిపడుతున్నాయి. ఎప్పటి నుంచో పార్టీ జెండా మోసి ఎన్నో సంవత్సరాల నుంచి టీడీపీలో సేవలు అందిస్తున్న తమ నేతకు కాకుండా నిన్న మొన్న పార్టీలోకి వచ్చిన జనసేన నేతకు ఎలా టికెట్ ప్రకటిస్తారని కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో టీడీపీ అలాగే జనసేన పొత్తు ఏ విధంగా ఉండబోతుంది, వచ్చే ఎన్నికల్లో ఈ టీడీపీ పొత్తు టీడీపీ జనసేన పొత్తు అటు పార్టీ వర్గాలకు ఎటువంటి మేలు జరగబోతుందా లేకపోతే అది హాని జరగబోతుందా అనేది కూడా తేల్చుకోవాల్సిన విషయం. ఈ నేపథ్యంలో ఈ భీమవరం పర్యటన కూడా ఎంతో ప్రాముఖ్యతను అయితే సంతరించుకుంది. అక్కడ ఏ విధమైన అనౌన్స్మెంట్లు చేస్తారనేది కూడా అక్కడ ఉన్న నేతలను అయితే కలవరపడుతుంది శిరీష.
ఓకే ఉదయ్, టీడీపీ నేతల సమావేశంపై ఎలాంటి సమాచారం ఉంది?
ఆ టీడీపీ నేతలు అయితే కొంచెం ఆందోళనకరంగానే ఉన్నారు. అంటే అక్కడ ఉన్న జనసేన నేతలు టికెట్ తమదంటే తమదని ప్రచారం చేసుకుంటున్న నేపథ్యంలో టీడీపీ వర్గాలు కూడా తమ అధినేత చంద్రబాబు కాకుండా జనసేన అధినేత pawan kalyan అక్కడ అభ్యర్థులను ప్రకటించడంపై కూడా కొంత అసంతృప్తిగా ఉన్నారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే టీడీపీ వర్గాలు అయితే కొంత ఆందోళనకరంగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు, ఆందోళన చెందుతున్నాయని చెప్పుకోవచ్చు. ఇటు pawan kalyan అయితే విస్తృత పర్యటన చేస్తూ అక్కడ అభ్యర్థులను ప్రకటించడం కూడా వారికి మింగుడు పడిన విషయంగా ఉంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే టీడీపీ కొంత అసహనంగానే, టీడీపీ అభ్యర్థులు ఆశావాహులు కూడా కొంత అసహనంగా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఆ జనసేన నేతలు పైకి చెప్పడం లేదు కానీ వారు కూడా తాము ఇప్పటి వరకు టికెట్ ఆశించాము, ఇప్పుడు టికెట్లు ఆ టీడీపీ అభ్యర్థులు చెందుతాయా తమకు కేటాయిస్తారనేది కూడా కొంత మీమాంసలు అయితే ఉన్నారు. మొత్తం మీద pawan kalyan పర్యటన అయితే కొంత ప్రాముఖ్యతను అయితే సంతరించుకుంది. కొంత నేతలు కూడా కొంత సందిగ్ధంలో ఉన్నారు. ఇప్పుడు ఏం జరుగుతుందని కొంత కొంత ఆ ఆలోచించే పరిస్థితిలో ఉన్నారని చెప్పుకోవచ్చు శిరీష.
ఓకే ఉదయ్, టీడీపీ నేతలను ఎలా బుజ్జగించనున్నారు?
ఆ శిరీష, ఇప్పుడు టీడీపీ నేతలను అయితే జనసేన టీడీపీయా లేకపోతే జనసేన అక్కడ అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థులుగా ప్రకటిస్తే కనుక వారికి నామినేటెడ్ పోస్టులు ప్రకటించే అవకాశం ఉంది. ఒకవేళ ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే నామినేటెడ్ నామినేటెడ్ పోస్టులను వారికి ఎరగా వేసి వచ్చే ప్రభుత్వం కనుక తమను ఏర్పాటు చేస్తే కనుక మీకు సముచిత స్థానం కల్పిస్తాము, అలాగే మీకు పార్టీకి చేసిన సేవలను ఎప్పుడు పార్టీ ఎప్పుడు మిమ్మల్ని మరవదని కూడా ఇప్పటికే జనసేన అధినేత pawan kalyan అయితే వారికి గుర్తు చెప్పడం జరుగుతుంది. వారు దీని మీద ఆయన ఎదుట కొంత ఆ ప్రశాంతంగా ఉన్నప్పటికీ బయటకు వచ్చి తమ అనుచరుల వద్ద అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటి వరకు పార్టీ జెండా మోస్తున్న మనకు ఈ ఇలాంటి పరిస్థితులు రావడం చాలా శోచనీయం శోచనీయం అని కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. మొత్తం మీద చూస్తున్నట్లయితే టీడీపీ అలాగే జనసేన పొత్తు ఎంకి చావు పెళ్లి సుబ్బుకొచ్చిందనే ఆ ఎంకి పెళ్లి సుబ్బు చావుకొచ్చిందనే చందాన్ని తయారైందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు వీరు పార్టీ జెండా మోసి తమకు టికెట్లు కేటాయిస్తారనే సమయంలో టీడీపీ పొత్తుతో ఎవరికి ఎక్కడ కేటాయిస్తారో, అసలు కేటాయిస్తారో లేదో తెలియని పరిస్థితి కూడా టీడీపీ వర్గాల్లోనూ అలాగే జనసేన వర్గాల్లోనూ నెలకొంది Sirisha.
Okay Uday, thank you.